మార్గశిర పౌర్ణమి శుక్రవారం నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు? మార్గశిర పౌర్ణమి శుక్రవారం నాడు చేయవచ్చు, చేయకూడని కొన్ని విషయాలు. చేయవచ్చు. 1. పూజలు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం, దీపదానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. 2. దానాలు. అన్నదానం, వస్త్రదానం చేయడం ద్వారా పుణ్యం చేసుకోవచ్చు. 3. మంత్రాలు. విష్ణు సహస్రనామం, గాయత్రీ మంత్రం వంటి మంత్రాలను జపించవచ్చు. 4. వ్రతాలు. కార్తీక వ్రతం చేసేవారు ఈ రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. చేయకూడదు. 5. అశుభ కార్యాలు. ఈ రోజున అశుభ కార్యాలు చేయడం మంచిది కాదు. 6. మాంసం, మద్యం. ఈ రోజున మాంసం, మద్యం తీసుకోవడం నిషేధం. 7. జుట్టు కత్తిరించడం. ఈ రోజున జుట్టు కత్తిరించడం, శుభ్రం చేసుకోవడం మంచిది కాదు. 8. తగాదాలు. ఈ రోజున ఎవరితోనూ తగాదాలు పడకూడదు. అదనపు సమాచారం. 9. తెల్లని వస్త్రాలు. ఈ రోజున తెల్లని వస్త్రాలు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. 10. గంగా స్నానం. గంగా స్నానం చేయడం ద్వారా పాపాలు తొలగిపోతాయని నమ్మకం. 11. హవనం, యాగాలు. హవనం, యాగాలు చేయడం ద్వారా దేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు.